మీనా బాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు బామ్మగారు ఆ రోజు మనకు చైన్ తీసిచ్చారు కదా, ఇప్పుడు తన మెడలో ఏది లేకుండా అలా ఉంటే ఎలా అండి, మనం మన బంగారైనా కుదవపెట్టి తనకి చైన్ తీసుకొని వెళ్ళి తనకి కొంచెం డబ్బులు కూడా అవసరం కదా, తనకి ఇచ్చేసి వద్దాము అని చెప్పని ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే, అయినా నా బంగారు ఉంది కదండి అత్తయ్య దగ్గర, అది తీసుకొని మనం కొంత తాకట్టు పెట్టుకుందామని చెప్పని మీనా అయితే చెప్తుంది. అప్పుడు బాలు కూడా సరే అని చెప్పని అంటాడు. ఇంకా సత్యంతో దగ్గరకైతే వెళ్ళి బాలు నేనే మాట్లాడతాను నాన్నతో అని చెప్పని, నాన్న మీనా బంగారు అమ్మ దగ్గర ఉంది కదా, ఆ బంగారు ఇస్తే నేను నానమ్మకి తీసుకెళ్ళి ఇస్తాను, తను ఇప్పుడు హెల్త్ బాగాలేదు కదా అని చెప్పనని అనేటప్పటికి, నువ్వు ఇస్తాను అని చెప్పంటే నాకేం అభ్యంతరం ఉందిరా, సరేలే అని చెప్పనని తనైతే అంటాడు. ఇంకా బంగారు కోసం అని చెప్పని మాట్లాడుకునేదంతా అయితే మనోజ్ అయితే వినేసి ఇంకా పరిగెత్తుకుంటూ ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తాడు. ప్రభావతి ఏమో మీనాక్షితో మాట్లాడుతూ చాలా బిజీగా ఉంటుంది. అప్పుడు ఇంకా మనోజ్ కంగారుని చూసి ఏమైందిరా, మళ్ళీ ఏం చేసావురా అని చెప్పనని ప్రభావతి కంగారు పడుతుంది. అయ్యో అమ్మ నీతో విషయం మాట్లాడాలి, మీనా బంగారు నాన్న ఈ విధంగా తీసుకురమ్మని చెప్పి నేను వాళ్ళతో మాట్లాడుతున్నారంటే, ఒరేయ్ నీ వల్ల నేను చాలా ఇరకాట్లో పడుతున్నాను రా మనోజ్, ప్రతి విషయంలోనూ నీ వల్లనే నేను అప్పుల పాలవుతున్నాను, ఏంట్రా ఇప్పుడు నాకు, అయినా ముందు సేటు దగ్గర బంగారు ఉంది కదా అది అడుగు, తర్వాత తీసుకొచ్చి ఇచ్చేద్దాము త్వరగా అని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంక సేటుకి అయితే మనోజ్ ఫోన్ చేయంగానే సేటు అయితే మొన్న నీకు బంగారు ఇచ్చాను కదా సేటు, అది ఉందా అంటే ఎక్కడ ఉంటుంది, మీ మేము మీ దగ్గర నుంచి మేము కొనుక్కున్నప్పుడు మేము దాన్ని కర్ర తీసేసాము అని చెప్పని అప్పుడు సేటు అంటాడు. ఇంకా మనోజ్ పని ఉంటుంది. అప్పుడు ఇంకా ప్రభావతి దగ్గరకు వచ్చి అమ్మ ఆ సేటు కాదు కర్ర తీసేసాడంటమ్మా, ఇప్పుడు ఏం చేయాలమ్మా అంటే, ఇప్పుడు ఆ మీనాకి బాలుకి నేను అవకాశం ఇచ్చినట్టు అవుతుంది, మీ నాన్న తప్పు నన్ను దోషులాగా నిలబెడతారు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా నువ్వు అని చెప్పనని అంటుంది. ఇంకా బాలు అయితే ప్రభావతి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. రా నువ్వు వస్తేనే నేను బంగారు తీసుకోవాలని చెప్పనని.